హాయ్ అండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా ఈ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇది ఫ్రంట్ ప్రిన్స్ కట్ అనమాట, బ్యాక్ ఏమో బ్యాక్ ఓపెన్ అన్నమాట. అట్లాగా చూడండి, ముందు లైనింగ్ తీసుకుందాము. లైనింగ్ తీసుకొని మనకి ఓపెన్ సైడ్స్ మన వైపు ఉండేలాగా చూసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్కి క్లోజ్ సైడ్ కాకుండా ఓపెన్ సైడ్ అనేది మన వైపు ఉండాలి. చూడండి, ఇట్లాగా హాఫ్ ఇంచ్ అనేది ఉక్సులు పట్టి కాజాల పట్టి ఖర్చు కోసం అనమాట. అది బ్యాక్ పొడవు వచ్చేసి పదమూడు, ఖర్చు పదమూడున్నర పెట్టానండి. కింద ఎక్స్ట్రా నడుము పట్టి కాకుండా నడుము పట్టి కాకుండా పదమూడున్నర పెట్టాను. నడుము పట్టితో అయితే మొత్తం పద్నాలుగు వస్తుంది. నేను వీళ్ళకి మెజర్మెంట్స్ తీసుకున్నాను అనమాట. చూడండి, షోల్డర్ వచ్చే ఇది చూడండి, పొడవు వచ్చేసి పదమూడు, షోల్డర్ వచ్చేసి ఆరున్నర, ఆరున్నర పెట్టేసి ఇట్లాగా లైన్ డ్రా చేసుకోవాలి. కింద షోల్డర్ కింద చంక కూడా ఆరున్నర పెట్టేశాను. ఆరున్నర పెట్టేసి కింద నడుము చూడండి ఇరవై నాలుగు, ఇరవై నాలుగులో నాలుగు భాగాలు చేయాలన్నమాట. ఇరవై నాలుగుని నాలుగు భాగాలు. నాకు ఇట్లాగా టేప్తో పెట్టుకోవడం అలవాటు అయిందనమాట. ఆ పాయింట్స్తో సహా పెట్టొచ్చని అట్లాగా ఇంక అట్లాగే అలవాటు అయిపోయింది. చూడండి, నడుముని ఇట్లాగా నాలుగు భాగాలు చేసుకొని ఇక్కడ అసలు ఆరు, ఖర్చు వన్ ఇంచి, ఖర్చు కాదండి ఇది టక్సుల కోసం one inch extra two and half inch ఖర్చు కోసము పెట్టుకోవాలన్నమాట. అంటే కింద మొత్తం నా నడుము టక్స్తో కలిపి ఏడు ఇంచీలు, అదే ఏడుకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఎనిమిది ఇంచీలు అనేది ఇక్కడ బోట్ నెక్కి ఎక్స్ట్రా వన్ ఇంచ్ అనేది సెట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇట్లాగా తర్వాత చూడండి ఇట్లాగా అసలు ఖర్చు డ్రా చేసుకొని ఈ విధంగా చంక రౌండ్ గీసేసుకొని చూడండి, ఇక్కడ నెక్ వచ్చేసి నేను బకరం కట్ చేస్తాను, ఊరికి చూపిస్తాను అనమాట ముందే అట్లాగని. త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ పెట్టేసుకొని పైన కింద బాక్స్ పెట్టేసుకోవాలి. బాక్స్ కొట్టేసుకొని ఇక్కడ రౌండ్ బోట్ టైప్లో కింద గీయకూడదు, రౌండ్ అనేది బోటు టైప్లో పైకి గీయాలన్నమాట. అది కింద చూడండి, కింద వచ్చేసాము అంటే ఎలా వస్తుంది, ఎలాగ వేస్తే బాగుండిద్ది డిజైన్ అన్నట్టు చూస్తున్నాను అనమాట. చూడండి, ఇది మొత్తం మనం ప్యాచ్ లాగా అటు ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచేసి కట్ చేసి చూడండి, నేను ఇట్లాగా నెక్కి వేద్దాం అనుకుంటున్నాను. సరే, అది చూపిస్తాను వీడియోలో. తర్వాత ఇట్లా మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసుకొని ఖర్చు దగ్గర మనం ఒక ఘాట్ అనేది పెట్టుకోవాలి, ఒక కటింగు.
చూడండి, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ ఇట్లాగా ఫోల్డింగ్స్ అటువైపు ఉండేలా చూసుకొని చూడండి ఇట్లా ఎక్స్ట్రా ఖర్చుకి గీసేసుకొని పొడవు వచ్చేసి తొమ్మిది, లూజ్ వచ్చేసి నాలుగున్నర, రెండున్నర పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్కి, దీనికి కూడా ఖర్చు రెండున్నర పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఆది కొలత తీసుకున్నాం కాబట్టి ఇక్కడ చంక లూజ్ అనేది ఎంత పెట్టుకోవాలంటే చెయ్యి లూజుకి ఒకటిన్నర కలుపుకొని చంక లూజ్ అనేది పెట్టుకోవాలన్నమాట. చూడండి, నాలుగున్నరకి ఒకటిన్నర కలుపుకొని చంక లూజ్ అనేది పెట్టుకొని ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలన్నమాట. మనం ఎంత పెట్టుకుంటే కింద రెండున్నర పెట్టుకుంటే పైన కూడా రెండున్నర పెట్టుకోవాలన్నమాట. అంతేనండి, హ్యాండ్ అనేది అయిపోయింది. చూడండి, నేను ఇక్కడ ఫ్లవర్స్ ఎంత మట్టుకు వస్తాయా పొడవు అని చూస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి, హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. చూడండి, ఇక్కడ ఇక్కడ ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇట్లాగా హ్యాండ్ కూడా కట్ చేసుకోవాలి మొత్తం కూడాను. ఇక్కడ గార్డ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒకటి సెంటర్లో ఓపెన్ చేసి రెండింటిని ఓపెన్ చేసి రెండు పార్ట్లకు మాత్రమే క్రాస్ తీసుకోవాలి. తర్వాత క్రాస్ తీసిన వైపు ఒక టక్ అనేది పెట్టుకోవాలన్నమాట కట్టు. అది మనకి ఫ్రంట్ వైపు అని అర్థమవుతుంది. మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు అది ఆ కట్టు ఎటువైపు ఉంటే అటువైపు ముందు వైపు పెట్టుకొని అటు ముందు వచ్చేటట్లుగా పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. కట్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. తర్వాత చూడండి, దీనికి ఖర్చు వైపు అనేది ఖాళీ మనకి ఖర్చు కావాలన్నమాట. ఖర్చు వైపు ఇంకా ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలి కాబట్టి ఫ్రంట్ పార్ట్కి ఖర్చు వైపు ఎక్స్ట్రా ఉండేలాగా చూసి నేను ఇక్కడ పెడుతున్నాను. చూడండి, పెట్టిన తర్వాత మొత్తం అది ఎలా ఉందో అలా డ్రా చేశాను అనమాట. తర్వాత చూడండి, ఇక్కడ నాలుగున్నర లూజు పైనుంచి పది పెట్టేసి ఇక్కడ మార్కింగ్ చేశాను. ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి ముప్పావు ఇంచు పెట్టుకోవాలండి బోట్ నెక్ బ్లౌజ్కి. మామూలు బ్లౌజులకేమో హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. చూడండి, ఇట్లాగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని one one and half inch ఇట్లాగా స్ట్రైట్గా డ్రా డ్రా చేసుకొని తర్వాత ఇట్లాగా క్రాస్గా అనేది గీసుకోవాలన్నమాట. పైన ఒక పావు ఇంచు చూడండి అట్లాగా గీసాను. అది మధ్యలోది అనేది మధ్యలో క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇటు ఖర్చు వైపు కింద ఒకటిన్నర పైన వన్ ఇంచు పెట్టేసి ఇట్లా ఎక్స్ట్రా ఖర్చు అనేది కంపల్సరీగా గీసుకోవాలన్నమాట ప్రిన్స్ కట్ బ్లౌజ్కి, లేకపోతే మనకి ఖర్చు అనేది రాదన్నమాట.
చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది కొంచెం పైకి ఇట్లాగా కట్ చేసుకొని ఇట్లా మొత్తం కట్ చేసుకోవడమే. ఫ్రంట్ కూడా నేను బకరమే కట్ చేస్తానండి. చూడండి, ఇక్కడ ఖర్చు దగ్గర ఒక ఘాటు పెట్టేసుకొని క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. మనం క్రీజ్ క్రీజ్ ప్రిన్స్ కట్ అనేది కట్ చేయకుండా ఈజీగా కుట్లతో ఎట్లాగా కుట్టుకోవాలో నేను కటింగ్ వీడియోలో కూడా స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను. చూడండి, ఈ అంచులు వచ్చినాయి కదా చివరి వైపు, ఈ అంచులు వచ్చిన క్లాత్ కట్ చేసుకొని నడుం పట్టీ కోసం యూజ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కూడా నడుం పట్టీలాగా మడతేసి కుట్టు వేస్తాం అన్నమాట. అని చూడండి, ఇక్కడ నడుం పట్టీ కోసం చిన్నది కట్ చేశాను. తర్వాత బ్లౌజ్ పీస్ తీసుకొని చూడండి, ముందు హ్యాండ్స్కి సపరేట్గా ఇచ్చాడు కదా డిజైను, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. ఇది మీషోలో కొన్నారు, ఎయిట్ హండ్రెడ్ పడిందని చెప్పారు. చూడండి, ఇట్లాగా హ్యాండ్ పెట్టేసుకొని చూడండి, ఇక్కడ కోపులు కోపులుగా ఉన్నాయి కదా, అవి కూడా నేను తిప్పి కోపులు కోపులుగా తీస్తానన్నమాట. ఇది కటింగ్ వీడియో పెడతాను చూడండి. చూడండి, ఇట్లాగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, క్లాత్ అసలు ఈ వర్క్ ఎలా ఎలా కూడా అర్థం కాకుండా ఇచ్చాడు పెద్ద పెద్దగా, అందుకని నేను ప్లెయిన్ కట్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ చూడండి, చూడండి ఇట్లా పెట్టేసుకొని ఇంకా కట్ చేసుకోవడమే. ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. బ్యాక్ స్పా బ్యాక్ పార్ట్ అనేది ఓపెన్ వస్తుంది కదా, అందుకని ఇట్లా ఓపెన్ సైడ్ అనేది చూడండి, ఇటు రెండు ముక్కలు ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ కట్ చేశాను. తర్వాత చూడండి, ఈ వర్క్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు ఉంచేసి మొత్తం కట్ చేశాను అనమాట. ప్యాచ్ వర్క్ల టైప్లో వేస్తానన్నమాట.
చూడండి, పైన హాఫ్ కింద హాఫ్ ఇంచు ఖర్చు ఉంచేసి ఇట్లా కట్ చేశాను. తర్వాత దీన్ని చూడండి ఇట్లా మడిచేసి కుట్టు వేస్తాను అన్నమాట పైన నెక్కి. నేను దీని ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి. ఇప్పుడు లాంగ్ నెక్ ఎలా కట్ చేయాలో, బ్యాక్ నెక్ ఎలా కట్ చేయాలో చూద్దాము. చూడండి, ప తొమ్మిదిన్నర పెట్టాను పొడవు వచ్చేసి. నెక్ విడత మూడు ఇంచులు, కిందకి కూడా మూడు, కిందకి మూడున్నర మూడు పావు పెట్టాను. తర్వాత పెట్టేసి ఇట్లాగా రౌండ్ గీసేసుకోండి బోట్ టైప్లో. కింద హాఫ్ ఇంచు ఏమో ఖాళీ ఉంచేసి వదిలేసేయండి. చూడండి, పైన కూడా ఇక్కడ రెండున్నర రెండున్నర రెండు రెండు పావు రెండు పావు పెట్టానండి. తర్వాత చూడండి చూడండి ఈ షేప్లో అనేది నేను కట్ చేస్తున్నాను. పైన అనేది చూడండి కొంచెం గ్యాప్ అనేది ఉండాలి, బ్యాక్ కొంచెం వెనక్కి కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఆ నెక్ అనేది మనం మడిచి ఇలా కుడతామన్నమాట. అటు ఇటు ఎటువైపు అయితే వేస్తే బాగుంటుందని చూస్తున్నాను అనమాట ఇక్కడ. తర్వాత ఎక్స్ట్రా కట్ చేయము, వన్ ఇంచ్ దాకా ఉంచుకోండి. ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, ఎక్స్ట్రా ఉంటే బకరం వేస్ట్ అవుతుంది కదండి. ఇట్లాగా ఒక ఇంచు ముప్పావు ఇంచు అట్లా ఉంచేసుకొని చూడండి, పైన ఖాళీ ఇచ్చా కదా, అది మొత్తం కట్ చేసుకోకుండా కొంచెమే కట్ చేస్తామన్నమాట. ఫస్ట్ ఈ ఖర్చు అనేది కట్ చేసుకోవాలి. మనం ఎక్స్ట్రా ఖర్చు పెట్టాం కదా, నెక్ కట్ చేయకుండా ఖర్చుతో కట్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. చూడండి, తర్వాత ఇక్కడ మొత్తం ఓపెన్ చేయకుండా వన్ హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు ఇట్లాగా ఉంచుకొని మనం గీసుకున్న లైన్ మీద కరెక్ట్ షేప్ వచ్చేలాగా గీసు కట్ చేసుకోవాలి. అంతేనండి ఈ వీడియో. స్టిచ్చింగ్ వీడియో పెడతాను చూడండి. ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదన్నా కటింగ్ కానీ స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో పెడతాను. Thank you for watching.